ఈరోజు అన్నమాచార్య గారు హరిహరులను కీర్తిస్తూ అద్భుతమైన కీర్తన వ్రాసారండి. అది పాడుతున్నాను, బాగుంటే వినగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి తండు హరుడతండు ఆకారమొక్కటే, హరిహరులందున అధికులెవ్వరు లేరు, అధికులెవ్వరు లేరు. హరి తండు హరుడతండు ఆకారమొక్కటే. మెరికురులు ఇతనికి మరుజడలతనికి ఉరగ పరపితనికి ఉరగములతనికి, మెరికురులు ఇతనికి మరుజడలతనికి ఉరగ పరపితనికి ఉరగములతనికి, విరికన్నులితనికి చిచ్చర కన్ను అతనికి, విరికన్నులితనికి చిచ్చర కన్ను అతనికి, గరుడడితనికి ఘన వృషభమతనికి. హరితండు హరుడతండు ఆకారమొక్కటే. హరిహరులందున అధికులెవ్వరు లేరు, అధికులెవ్వరు లేరు. శ్రీతరుణి ఇతనికి శ్రీ గౌరి అతనికి, భూతలంబితనికి శీతలగమతనికి, శ్రీతరుణి ఇతనికి శ్రీ గౌరి అతనికి, భూతలంబితనికి శీతలగమతనికి, జాతిమణులితనికి విషమనులతనికి, జాతిమనులితనికి విషమనులతనికి, ప్రీతిగంధమితనికి విభూతి పూతలతనికి. హరితండు హరుడతండు ఆకారమొక్కటే.
హరిహరులందున అధికులెవ్వరు లేరు, అధికులెవ్వరు లేరు. కరిభయహరుడితడు కరిముకుని గురుడు అతడు, నరసింహుడితడు అర్ధనారీశ్వరుండతడు. కరిభయహరుడితడు కరిముకుని గురుడు అతడు, నరసింహుడితడు అర్ధనారీశ్వరుండతడు. మురవైరి ఈతడు మురహరుడు ఆతడు, మురవైరి ఈతడు మురహరుడు ఆతడు. పరగి శ్రీ వెంకటశైలపతి ఈతడే అతడు. హరి ఇతండు హరుడతండు ఆకారమొక్కటే. హరిహరులందున అధికులెవ్వరు లేరు, అధికులెవ్వరు లేరు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో వెంకటేశాయ నమః.